శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అల్లూరు మండలం, అల్లూరు మండలంలోని నార్త్ మోపూర్ గ్రామ పంచాయతీ నందు YSRCP పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. పై ఎన్నికల ప్రచారంలో YSRCP పార్టీ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిలు ఎన్నికల్లో పోటీ చేస్తున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మరియు కావలి నియోజక అభివృద్ధికి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, అలాగే పార్లమెంటు సభ్యులు విజయసాయిరెడ్డిని అత్యధిక ఓటుతో గెలిపించి జగనన్న ప్రభుత్వాన్ని మరలా తెప్పించుకునేందుకు తమ అమూల్యమైన ఓటును వేయవలసిందిగా ఓటర్లను ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గ్రామ ప్రజలను కోరారు.
ముందు ప్రచారం పోవాలి. ముందు ప్రచారం పోవాలి. సుధీర్, ఆ ప్రచారం పోయండి, పోనండి. ముందు ప్రచారం స్పీడ్గా పోవాలా?
ఒక నాయకుడు, ఒక మంచి మనసున్న మహారాజు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టే అది సాధ్యమనేది కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా 5 సంవత్సరాలు పంట పండించుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూసాం, అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ టైంలో పంట పండగ బీడు భూములుగా పెట్టుకున్న పరిస్థితి మనం చూసాం. తర్వాత ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పంట ఏ విధంగా పంట కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ అరూరులో ఏ విధంగా ఈరోజు డాక్టర్స్, గతంలో ఎక్కడ కూడా హాస్పిటల్ బాగుండేది కాదు, డాక్టర్స్ ఉండేవారు కాదు. కానీ ఈరోజు హాస్పిటల్, ఈరోజు 50 బెడ్ హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టి ఈరోజు డాక్టర్స్ని పెట్టి ఈరోజు తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరికీ కూడా విన్నవిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీస్సులతోటి విజయసాయి అన్న మనకి పోటీ చేస్తున్నాడు. ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన కావలి నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలోకి పోతుందని కూడా తెలియజేస్తూ తప్పకుండా మేమంతా కూడా మంచి మనసుతోటి అటు విజయసాయి అన్నని నన్ను మంచి మెజార్టీతోటి గెలిపించి ఈరోజు జగనన్నకి కానుకగా ఇవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఒక పక్క విజయసాయి అన్న, ఇంకో పక్క విష్ణన్న, ఇంకో పక్క బీద మస్తారావు అన్న, మేము అదేవిధంగా మీ అందరికీ ఇక్కడ తెలిసిన వ్యక్తి, ఇక్కడ ఉన్న వ్యక్తి ప్రభాకర్ అన్న, అందరం కూడా అండగా ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. అదేవిధంగా రంగన్న కూడా ఇక్కడే ఉంటాడు, రంగన్న కూడా మనకి సహకరిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అండగా ఉండి జగనన్నని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి సిద్ధమా? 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 Thank you అమ్మా, thank you. పోనీ.
సంవత్సరాలు రాని ప్రత్యేక హోదా కూడా మన రాష్ట్రానికి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చదువుకున్న పిల్లలందరూ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వేసిన బీజం విద్యా ఫీజు రియంబర్స్మెంట్, ఆ ఫీజు రియంబర్స్మెంట్ తో స్టార్ట్ అయిన ఈ పథకం ఎంతో మంది పేద కుటుంబాల్లో ఉన్నత విద్యలు చదువుకున్నారు. ఆ చదువుకున్న విద్య చదువుకున్న వారికి ఉపాధి కల్పడానికి, వాళ్ళకి ఉద్యోగాలు దొరకడంలో కొంచెం జాప్యం జరుగుతుంది. అది కూడా పూర్తి చేసుకోవాలంటే మన రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలి. గతంలో 5 సంవత్సరాలు పూర్తి కాన్సన్ట్రేషన్ పేద ప్రజలను ఆదుకోవడానికి చూపించాడు ముఖ్యమంత్రి. రేపు రాబోయేసారి ఖచ్చితంగా సంక్షేమం, అభివృద్ధి రెండు సమంగా చేస్తాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనల్ని ఆదుకుంటాడు. చెప్పిన మాట 100కి 95% నెరవేర్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అందువల్ల దయచేసి మీరందరూ ఆలోచించండి. ఏదో మేము ఎన్నికల ప్రచారం చెప్పేది కాదు. పెద్దోళ్ళకి ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళకి ఏం ఇబ్బంది లే. సామాన్య కుటుంబాలకి, పేద కుటుంబాలకి ఈ తేడా తెలిసేది. అందువల్ల ఖచ్చితంగా మీరందరూ ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు ఆయన గుర్తైన ఫ్యాన్ గుర్తుకి 13వ తేదీ మనం అందరం ఓటేసి వారిని గెలిపించుకునే దానికి మనం అందరం కృషి చేయాలని ఈ రోజు సహకరించి మీరు అందరూ ఇక్కడికి విచ్చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.